Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సబ్ జూనియర్ విభాగం మొదటి రోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి RR bulls D రోహన్ బాబు గారు, షామీర్పేట గ్రామం, మేడ్చల్ జిల్లా రంగారెడ్డి, మేడ్చల్ రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. త్రినేత్ర రుద్రనేత్ర గిత్తలండి. ఇంకొక గిత్తను చూద్దామండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. RR bulls D రోహన్ బాబు గారు, షామీర్పేట గ్రామం, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి. చూశారు కదా, thank you అండి.